యాదాద్రి భువనగిరి జిల్లా కాటేపల్లిలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ కంపెనీలో పేలుడు సంభవించి ముగ్గురు మృతి చెందారు. మృతుల కుటుంబాలకు యాజమాన్యం న్యాయం చేయాలని కోరుతూ గ్రామస్తులు రాయగిరి మోత్కూర్ రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు.
కాంట్రాక్టర్ వెంటనే, కార్మిక హక్కులు హరించిన కాంట్రాక్టర్ వెంటనే. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
ప్రాణాలు తీసే కంపెనీలను వెంటనే వద్దే వద్దు.
యాజమాన్యం మండి వైఖరి.
ఈ కంపెనీ కనీసం 12 కిలోమీటర్ల దూరంలో ఉండాల్సింది ఈ ప్రజల మధ్యలో పెట్టి ప్రజల ప్రాణాలను తీస్తూ ఉన్నారు. నిన్న చిన్న బాంబ్ బ్లాస్ట్ అయింది కాబట్టి అంతవరకే జరిగింది. రేపు ఆర్డిఎక్స్ పేలుడైతే పరిస్థితి ఏంది? ఎన్ని గ్రామాలు భస్మం అయితాయో తెలియదు. 5-6 గ్రామాలు పూర్తిగా నేలమట్టం అయ్యే పరిస్థితి ఉన్నది. నిన్న ముగ్గురు చనిపోతే ఇంతవరకు యాజమాన్యం స్పందించలేదు. యాజమాన్యం పైన ఖచ్చితంగా కేసు వేసి ఈ ఇక్కడున్నటువంటి ఈ కంపెనీలను ప్రజలకు దూరంగా తరలించాలి, వీటిని మూసేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ కాంట్రాక్ట్ బేసిక్ని తొలగించి ఉన్న యాజమాన్యం ఇప్పటికైనా వారికి రక్షణ కల్పించాలి. మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ నడిపించుకుంటూ వారికి 300 నుంచి 400 జీతాలు డైలీ కూలీగా 400 పంచించుకుంటూ వారిని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
మేము దాదాపు ఉదయం నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నాము. యాజమాన్యం ఎలాంటి చర్య తీసుకోకుండా ఇక్కడ వచ్చి చర్చలు జరపకుండా వాళ్ళు ఎక్కడనో చీకటి రాజకీయం చేస్తున్నారు. ఇంకో మరికొద్దిసేపట్లో యాజమాన్యం ఇక్కడ తిరిగి రాకపోతే కంపెనీ దిగ్బంధం చేయడం జరుగుతున్నది.
నిన్న కండ్లారా మా ఊరు మొత్తం ఒక భూకంపాన్ని తలపించింది. ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కానీ బెడ్లు కానీ మొత్తం ఒక మీటర్ ఎత్తుకు ఎగిరి చిన్నపిల్లలు ఉయ్యాలకెళ్ళి బయటపడ్డటువంటి పరిస్థితి. ఇది ఎక్కడో బార్డర్లలో దేశాల మధ్య యుద్ధాలు జరిగితే ఏ విధంగా ఉంటుందో అంత పెను ప్రమాదాన్ని నిన్న చూసాం. ఇట్లాంటి ప్రమాదకరమైన కంపెనీని మేము అసలే కోరుకోవట్లేదు. ఊర్లో మా బాయిల కాడ ఒక కిలోమీటర్ వరకు కూడా ఆ మొత్తం పెంకలు కానీ ఆ సిమెంట్ కానీ మొత్తం వచ్చి పడ్డాయి. అదేవిధంగా ఎంప్లాయీలకు ఏమాత్రం కూడా భద్రత లేకుండా ఇలా రెండు రకాలు చాలా చిన్న జీతం, అడ్డం మీద కూలికి కూడా ఇవాళ 500 1000 రూపాయలు వస్తున్నాయి. 300 రూపాయలు కూలీలను తీసుకొని వాళ్ళని బానిసలుగా పనిచేపిస్తూ కనీసం వాళ్లకు ఉద్యోగ భద్రత లేకుండా నడిపిస్తున్నటువంటి ఈ యాజమాన్యాన్ని ఈ కంపెనీ తక్షణమే చేయాలి. ఒకవేళ ఈ కంపెనీ కనుక రన్ అయితే ప్రతి ఒక్కరికి కూడా లేబర్ యాక్ట్ ప్రకారం 18,000 20,000 జీతం ఉండాలి. ఈ లేబర్ వ్యవస్థ, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఈ కంపెనీలకి వెళ్ళి తీసేయాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీకి భద్రత అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఆ బాంబు, చిన్న బాంబు వేళ్తేనే ఊరంతా 3 ఊర్లు కదిలినాయి. ఇంకా పెద్ద బాంబు వేళ్తే ఎంతమంది ఎన్ని ఊర్లు చనిపోనో ఈ మీడియా అందరూ ఆలోచించి మాకు న్యాయం చేయాలని. ఆ కంపెనీలో వద్దు మాకు, ఆ టైర్ల కంపెనీలు వద్దు, బాంబుల కంపెనీలు వద్దు. మా పిల్లలకి ఏ డ్యూటీలు అవసరం లేదు, మేము కూలీలు చేసుకొని మా పిల్లలు చదువుకుంటాము. దయచేసి ఈ కంపెనీలు మాత్రం మా ఊరు గ్రామ సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎవరైనా పట్టించుకొని ఆ కంపెనీ మూత పడాలని కోరుకుంటున్నాం.